ఒక రకంగా చెప్పాలంటే ఈ విజయోత్సవ సభలో
సత్యకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు జనసేన సీనియర్ నాయకులు, పొలిటికల్ అఫైర్స్ సభ్యులు, సివిల్ సప్లైస్ మినిస్టర్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారిని ఒక సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
సభాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, గౌరవ ముఖ్యమంత్రివర్యులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర వైద్య శాఖ మంత్రి సోదరుడు సత్యకుమార్ గారికి, గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి, సహచర మంత్రులకు, అదేవిధంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడ విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కార్యకర్తలకు అందరూ కూడా నమస్కారం. ముందుగా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, రాజశేఖరం గారికి ఒక అద్భుతమైన విజయం సాధించినందుకు మా పార్టీ తరఫున మీ అందరం కూడా ఆయన్ని అభినందిస్తున్నాం. ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక వార్ ఫుటింగ్ బేసిస్లో మనం సిద్ధమవ్వాలి, పట్టభద్రుల ఎన్నికల విషయంలో ప్రతి నియోజకవర్గంలో కూడా పార్టీ యంత్రాంగాన్ని యాక్టివేట్ చేసి ఒక ప్రొఫెషనల్ విధానంలో మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన సందర్భం వచ్చిందని పిలుపునిచ్చారో ఆ రోజు నుంచి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అందరినీ కూడా గైడ్ చేస్తూ ఈ రోజు వరకు మన కూటమి ప్రభుత్వం చేసిన మంచి పనులు, ఆర్థిక విధ్వంసం జరిగిన తర్వాత కూడా మనం ఏ విధంగా జీతాలు 1వ తారీఖున అందించగలుగుతున్నాం, ఏ విధంగా పెన్షన్లు మనం 1వ తారీఖు అందించగలుగుతున్నాం, ఏ విధంగా రైతుల్ని మనం ఆదుకున్నామో, ఏ విధంగా మహిళల్ని ఆదుకున్నామో, ఇంత కష్టకాలంలో కూడా ఈ వివరాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలే మనకి అంతిమంగా తీర్పు ఇవ్వాలి, దానికోసం మీరందరూ కూడా కృషి చేయాలని ఆయన పదే పదే మా అందరినీ కూడా టెలికాన్ఫరెన్స్ల ద్వారా వాటి ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ తీర్పు ప్రజా తీర్పు, ప్రజా విజయం అని ఎందుకు అంటున్నాం అంటే ప్రజలు ఎప్పుడు మనల్ని వీడలేదు. మనం చేసిన వాగ్దానాలకి, మనం అందిస్తున్న పరిపాలనకి గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఇచ్చిన కమిట్మెంట్ని నిలబెట్టుకుంటూ మన క్రెడిబిలిటీని మన ప్రజలు నిలబెట్టుకున్నాం. ఈ తీర్పు ద్వారా ప్రజలు మన పైన ఒక నమ్మకం, మరియు బాధ్యత పెంచారు. ఎందుకంటే విజయం సాధించినప్పుడు సహజంగా మనందరం కూడా విజయోత్సవాల్లోనూ మనం కష్టపడి గెలిచిన విజయాన్ని ఒక్కొక్క సందర్భంలో త్వరగానే మర్చిపోతాం. కానీ పార్టీ నిర్మాణం చేసుకుంటూ ప్రభుత్వ పరిపాలన ప్రతిరోజు నిమగ్నమై మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్రం నుంచి మనం ఏ విధంగా నిధులు రాబడి తీసుకురావాలి, కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ విధంగా మనం మన రాష్ట్రానికి మంచి జరగాలనే ఆలోచనతో పనిచేస్తున్న తీరుని ప్రజలు ఆశీర్వదించారు. దాన్ని మనం మర్చిపోకూడదు. ప్రజలు మనకి గుర్తు చేశారు మన బాధ్యత ఏంటనేది. ఆంధ్రప్రదేశ్ని అంధకారంలో నెట్టిన గత 5 సంవత్సరాల పరిపాలన నుంచి మరొక్కసారి ఒక ఆశతోటి, ఒక నమ్మకంతో మనల్ని కూడా ఆశీర్వదించారు. గత సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన ఆ మెజారిటీస్ ఏవైతే ఇచ్చారో ప్రతి శాసనసభలో కూడా, శాసనసభ నియోజకవర్గాల్లో కూడా, పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా ప్రజలు మనస్ఫూర్తిగా నిండు మనసుతోటి మనం ఆశీర్వదించారు. ఈ రోజున ఆలపాటి రాజా గారిని 83,000 మెజార్టీతోటి, రాజశేఖరం గారిని 77,000 మెజార్టీతోటి గెలిపించడం అనేది ఆ కంటిన్యూయేషన్ ప్రాసెస్. దాన్ని ప్రజలు నమ్మి మనల్ని మరొక్కసారి మన బాధ్యత గుర్తు చేశారు. మీరందరూ కూడా పార్టీ నాయకులుగా మీకు అందించిన బాధ్యతని చాలా గౌరవంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. కూటమి ప్రభుత్వం ఈరోజు నిలబడింది, కష్టపడుతోందంటే మన నాయకులు చేసిన త్యాగం. వాళ్ళు ఎవరు కూడా స్వార్థంతో పనిచేసిన రోజు లేదు. కేవలం ఆంధ్రప్రదేశ్ని మనం రక్షించుకోవాలి, మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, తెలుగు జాతిని అంతర్జాతీయ స్థాయిలో గర్వపడే విధంగా మనం తీర్చిదిద్దాలనే ఆలోచనతోటి వాళ్ళు రూపొందించిన ప్రణాళికలో భాగంగా మనం ముందుకెళ్తున్నాం. ఆ పార్టీ చేస్తున్న విష ప్రచారం, దుష్ప్రచారం, సోషల్ మీడియాలో ప్రజల్లో కన్ఫ్యూజన్ తీసుకురావాలని చేసిన ప్రయత్నాన్ని ప్రజలు తిప్పికొట్టారు. మీ సమయం దయచేసి వాటి కోసం మీరు వృధా చేసుకోబాకండి. పార్టీ నిర్మాణం కోసం, ప్రజల్లో మన పరిపాలన కోసం, మనం కష్టపడి అందించిన ఈ సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతి ఒక్క కార్యకర్త, ఈ కూటమిలో ఉన్న భాగస్వాములైన 3 పార్టీల కార్యకర్తల నాయకులు కూడా కష్టపడి ప్రజల్లో తీసుకెళ్ళాలి. నేను నిజంగా చెప్తున్నాను, ఒక్కొక్క రోజు ఈ ధాన్యం కొనుగోలు విషయంలో ఆదివారం వచ్చిందంటే భయపడే వాళ్ళం. ఎందుకంటే సోమవారానికి డబ్బులు ఉన్నాయో లేవో, ఏ విధంగా మనం కొనుగోలు చేయగలుగుతామని. ఏ సమయంలో అయినా, ఏ కష్టకాలంలో అయినా సరే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే స్పందించే మనస్తత్వం, మానవత్వం కలిగిన నాయకత్వం, అది మన రాష్ట్రానికి అవసరం. ఆ విధంగా నిలబడ్డారు.
దీపం పథకం గురించి ఎంత దుష్ప్రచారం చేశారో మీరందరూ చూశారు. దీపం పథకంలో కోతలు ఉన్నాయి, కొంతమందికే ఇవ్వబోతున్నారు. రాష్ట్రంలో ఉన్న 1,55,00,000 కనెక్షన్లో ఈ రోజుకి మనం 94,32,000 మందికి ఉచితంగా దీపం 2 పథకం కింద గౌరవ చంద్రబాబు నాయుడు గారి మీ చేతుల మీదుగా ఇచ్చాపురంలో ప్రారంభించిన కార్యక్రమం దీపావళి ఈరోజు ప్రజల్లో తీసుకెళ్ళాం. ఎంత కష్టపడుతున్నామో ఆ నిధులు సేకరించడానికి మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. రాజకీయాల్లో సహజంగా మనం పరస్పరంగా రాజకీయ విమర్శలు చేసుకుంటాం, ముందుకెళ్తూ ఉంటాం. కానీ పాజిటివ్గా మాట్లాడడం, ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్ళడం ఒక బాధ్యతగా మీరందరూ కూడా భావించాలి. పట్టభద్రుల ఎన్నికల్లో మీరు చూశారు, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, ఎవరైతే యువత ఉన్నారో, ఇందాక సత్యకుమార్ గారు చెప్పినట్టు అద్భుతమైన తీర్పు ఇచ్చారు, నిలబడ్డారు మనతోటి ఒక నమ్మకంతో, వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని. ఇటువంటి నాయకత్వం ఉండాలి మన రాష్ట్రానికి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వం ద్వారా మనకు ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉంటుందన్న నమ్మకంతో వాళ్ళ మనందరినీ కూడా ఆశీర్వదించారు. ఈ సందర్భంలో మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, చిన్న చిన్న మనస్పర్ధాలు ఉన్నా కూడా రాజకీయాలు ఇవన్నీ సహజం. మనం కలిసి పనిచేసుకోవడం నేర్చుకోవాలి, ఒక అంకిత భావంతో పనిచేసుకోవాలి. తెనాలి నియోజకవర్గం నుంచి నాయకులు నిర్ణయించినప్పుడు, ఒక అభ్యర్థిగా నేను పోటీ చేసినప్పుడు నిండు మనసుతోటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నాతో ప్రతి అడుగు వేసి ఆ రోజు నా విజయానికి సాధించారు, నిలబడ్డారు. అటువంటి మనస్తత్వం, అటువంటి నాయకత్వం మన అందరిలో ఉండాలి. కష్టకాలంలో మనం కలిసి ఉన్నప్పుడు, మన విజయం సాధించినప్పుడు, ఇటువంటి విజయోత్సవాలు జరుపుకున్నప్పుడు ఖచ్చితంగా మనందరం కూడా ఎంతో ఆనందంగా ఇంకా మంచి పరిపాలన అందించే విధంగా మన ప్రజల్లో తీసుకెళ్ళగలుగుతాం. మీ బాధ్యత ప్రజల పక్షాన్ని నిలబడ్డం. ఇక్కడ ఉన్న నాయకత్వం, ప్రత్యేకంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా పనిచేస్తున్నారో మీరందరూ చూశారు. ఎన్నికల రోజు, పోలింగ్ రోజు ఉదయం 5:40 ఆయన టెలికాన్ఫరెన్స్ చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ అప్రమత్తం చేశారు. ప్రతి ఓటు ముఖ్యం, 30 ఓట్లకు ఒక కార్యకర్త నియమించారు. ఒక ప్రొఫెషనల్ విధానంలో, ఒక మేనేజ్మెంట్ పర్స్పెక్టివ్లో ఆలోచించి అద్భుతమైన విజయం సాధించేటట్టు పార్టీ యంత్రాంగం కలిసి వచ్చింది. నారా లోకేష్ గారు కూడా ఎన్నో సందర్భాల్లో జనసేన party, Telugu Desam party, Bharatiya Janata party సమన్వయపరచాల్సిన అవసరం చాలా ఉంది, నాయకత్వాన్ని ముందు తీసుకెళ్ళండి, దయచేసి మండల స్థాయి నాయకుల్ని, గ్రామ స్థాయి నాయకుల్ని అని ఎన్నో సందర్భాల్లో ఆయన కూడా గుర్తు చేస్తూనే వచ్చారు. అందరం కలిసి మనం పనిచేసాం, అందుకని ఇంత అద్భుతమైన విజయం సాధించగలిగాం. దాన్ని మనం మర్చిపోకూడదు, నిలబెట్టుకోవాలి. ఆ బాధ్యతని, ఆ గౌరవాన్ని ప్రజల్లో ఎల్లప్పుడూ ఉండే విధంగా, రాష్ట్రానికి ఒక అద్భుతమైన పరిపాలన అందించే విధంగా మనందరం కలిసి వెళ్దామని నాకు ప్రత్యేకంగా ఆహ్వానించి చక్కటి అవకాశం కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, మరొక్కసారి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాదెండ్ల మోహన్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు.